ధర్మకర్త ఎప్పుడు కూడా దాన్ని అధికారి కాలేడు కదా.
అంతే. ధర్మకర్తల మండలి.
ధర్మకర్త అనేటటువంటి వాళ్ళు ఎలా ఉండాలో డిసైడ్ చేయాల్సిన వాళ్ళు, అమల్లో పెట్టాల్సింది ఎవరు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అధికార యంత్రాంగం. నిబంధనలకు అనుగుణంగా నడిపించాలి.
హ్మ్.
అది మామూలుగా ఈ ఇప్పుడు ఏమైపోయిందంటే, ఇదివరకు ఉన్నప్పుడు వాస్తవంగా వైవి సుబ్బారెడ్డి ఉన్నా, లేకపోతే ఆ తర్వాత కరుణాకర్ రెడ్డి వచ్చినా ధర్మారెడ్డి డామినేషనే నడిచింది.
హ్మ్. హ్మ్.
ధర్మారెడ్డి ఉన్నంతసేపు ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళు అప్పుడంతా నాశనం చేశారు, అప్పుడంతా నాశనం చేశారు, అప్పుడంతా తిట్టుకుంది వైసీపీ వాళ్ళు పచ్చిబూతులు తిట్టుకున్నారు jagan, పచ్చిబూతులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దా బ్రేక్ దర్శనం అంటే దూరం నుంచి దర్శనం పెట్టించడం, ఆ జయ విజయుల విగ్రహం లేకపోతే ఇంకొక అడుగు దగ్గరికి వరకు పెట్టడం, రెగ్యులర్గా ఉండేటటువంటి ఎల్ వన్లు ఎల్ టూలు ఎల్ త్రీలు తీసేయడం, జనరల్ బ్రేకులు తీసేయడం, బ్రేక్ టైమింగ్లు తీసేయడం.
హ్మ్. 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 అవును. అవును. టైములు మార్చడం. హ్మ్.
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులే అక్కడ వెదవలైపోయారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసే సిఫార్సు లేఖలకి ఎవడు పట్టించుకోవాలి.
అవును. హ్మ్.
అక్కడ ఎవరో ఆ నాయకుడు వచ్చినటువంటి వాళ్ళు నలుగురు ఐదుగురు పది మందో వాళ్ళు కొంత డామినేట్ చేయగలిగిన వాళ్ళు చేసుకున్నారు.
అదే గదా! హ్మ్.
అంతే తప్పించి మిగతా వాళ్ళు ఎవ్వరికి అక్కడ పెత్తనం సాధ్యం కాల.
హ్మ్.
ఈవెన్ ఆ నలుగురు ఐదుగురు కూడా వాళ్ళు మీడియా పరంగా ఎస్టాబ్లిష్ అయ్యారు, కానీ అక్కడ నానా ఇబ్బంది పడ్డారు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
బేసిక్గా అప్పట్లో అందరూ ధర్మారెడ్డిని తిట్టుకునేవాళ్ళు, ఏమని మొత్తం గ్రిప్ అంతా తన చేతిలో పెట్టుకున్నాడు, jagan దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ యాక్సెస్ ఉంది, వీళ్ళు చెప్పినా కూడా jagan దగ్గర చెప్పే ధైర్యం లేదు, చెప్పినా వీళ్ళకంటే యాక్సెస్ అతని దగ్గర.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.